ఆశా వర్కర్ల సమస్యల్ని పరిష్కరించాలని రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు సిఐటియు ఆధ్వర్యంలో వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నివాసం ముందు ఆశా వర్కర్లు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులతో పాటు ఆశా వర్కర్లు మాట్లాడారు. తమ సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసే విధంగా స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. శాసనసభ సమావేశాల్లో తమ డిమాండ్లను నెరవేర్చే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత.
ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత, పారితోషికం మాకొద్దు, పారితోషికం మా ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్ల ఐక్యత.
వినియోగదారులు లేరు. వచ్చే వరకు కూడా మనం ఇక్కడే ఉండి మన సమస్యల మీద రాబోయే ఫిబ్రవరిలో జరిగేటువంటి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో, బడ్జెట్ సమావేశాలలో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని, అదేవిధంగా పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించి ఆశాలకు పనిభారం తగ్గించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, ఆశాలకు రావాల్సినటువంటి పెండింగ్ సర్వేల బిల్లులన్నింటినీ కూడా అందించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు జనవరి పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎమ్మెల్యేల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి గారికి వినతి పత్రాలు అందించే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఆశా వర్కర్స్ యూనియన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారిని కలిసి మరి సమస్యల మీద వినతి పత్రం అందించే అందించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడడం కోసం తమ ఆరోగ్యాల్ని సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చే ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తామని, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మరి హామీలు ఇచ్చి ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఆశాలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం అనేక సార్లు ఆందోళన పోరాటాలు నిర్వహించినా కూడా ఈ ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పటికే hyderabad ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ముట్టడి సందర్భంగా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. మరి ఆరోగ్య ప్రజల ఆరోగ్యంగా గురించి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల ఉన్నది. మరి యాభై లక్షల ప్రమాద బీమా అందిస్తామని చెప్పి అధికారులు హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేస్తలేదు. అదేవిధంగా పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇతర రాష్ట్రాలలో ఫిక్స్డ్ వేతనం అమలు అవుతా ఉంది. మరి ఇక్కడ ఆశాలకు సంబంధం లేనటువంటి పనులు చేయిస్తూ వారిపై పనిభారం మోపుతూ మరి ఆశాలకు మరి ఫిక్స్డ్ వేతనం అమలు చేయకపోతే ఎలాగని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు ఆశాలకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల